ఈరోజు మనం భారతదేశపు ఏమంటాం అఖండ శిల్పము లేదా ఏకైక శిలను కొలిచిన శిల్పమున్న గుడి అని చెప్పచ్చు. దాన్నే నైన్పాక, నాపాక లేదా మునిగుట్ట, మునిపల్లె ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తారు. మనం చూస్తున్నదే భారతదేశపు అరుదైన శిల్పం గల ఒక గొప్ప దేవాలయం, కానీ అజ్ఞాతంగా ఉండిపోయింది. ఇప్పుడు మనం ఉన్న ఈ ఈ బండ చూడండి, ఇగో ఇక్కడ అప్పటి పశువుల కాపర్లు ఆడుకున్న ఆట కనిపిస్తుంది. అంటే ఇది అష్టచెమ్మ కాదు, ఒక భిన్నమైన ఆట అయితే కనిపిస్తుంది. ఇంకా గళ్ళు కానీ అవి గీయలేదు, వర్షానికి చెదిరిపోయినాయి. అయితే ఇప్పుడు ఆ ఆ గుడిలో ఉన్న శిల్పం ఎంత గొప్పగా ఉంటుందో నేను మీకు ఇప్పుడు లైవ్లో చూపిస్తాను. నైన్పాక దేవాలయాన్ని ఎట్లా నిర్మించారు, నైన్పాక శిల్పాలను ఎట్లా రూపొందించారో మీకు ఒకసారి చూపిస్తాను. ఇది నైన్పాక మునిగుట్ట మునిపల్లె, ఇది బండరాయి. ఈ బండరాయిని ఏం చేస్తారు, తొలిచారు. ముందుగా ఒక రూపాన్ని ఇచ్చాక ఇదంతా తొలిచి ఇదే బండని ఒక శిల్పంగా చెక్కారు. అంటే కింది నుంచి వచ్చినటువంటి ఒక శిల, ఒక గుట్ట ఇట్లా ఉన్నప్పుడు దీనిని అన్ని వైపులా తొలుచుకుంటూ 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 ఒక రూపం చేసుకొచ్చారు. అంటే ఈ విగ్రహాలను బయట నుంచి తెచ్చింది కాదు, ఈ పుట్టు శిలనే విగ్రహాలుగా మార్చారు. మార్చాక తర్వాత ఈ గుడి నిర్మించారు. ఎంత అద్భుతమో చూడండి. అసలు ఈ శిల్పాలు చూస్తే మైండ్ బ్లోయింగ్. మీరు అసలు ఇంత అద్భుత శిల్పములు ఉన్న ఈ గుడి ఇన్నేళ్ళు మనం ఎందుకు చూడలేదో అనిపిస్తుంది. అంత గొప్ప శిల్పము. చూద్దాం, ఆ గుడిలోకి కూడా వెళ్దాము. ఆ గుడి ముందున్న ఒక రాయి, ఇది శాండ్ స్టోన్. ఈ ప్రాంతం అంతా కూడా ఇసుక రాతి శిలనే. ఇక్కడ ఆ శిల్పాలు ఎట్లుంటాయి అనేది కూడా కొన్ని కనిపిస్తున్నాయి. ఈ స్థానిక ఆలయంలో ఉన్నటువంటి శిల్పాలు ఏవో అయి ఉంటాయి. ఇక్కడ పాదాల వండ కనిపిస్తుంది. అయితే చరిత్ర పట్ల ఆసక్తి ఉన్న వ్యక్తులు, పరిశోధకులు మాత్రమే ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. వీళ్ళు హైదరాబాద్, జనగామ, వరంగల్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చారు. ఈ దేవాలయాన్ని చాలా ఆసక్తిగా చూస్తున్నారు. ఇదంతా మా డిస్కవరీ టీం కూడా. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఒక శిలనే శిల్పంగా మార్చారు. ఇప్పుడు మనం తూర్పు ప్రవేశ ద్వారంగా ఉన్నాము. తూర్పు ఈ ఈ దేవాలయానికి నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి. నాలుగు వైపుల నుంచి ఆ మూర్తులను దర్శించుకోవచ్చు. ఈ ఇలాంటి దేవాలయాన్ని సర్వతోభద్ర దేవాలయము అంటారు. అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ఏ ద్వారం గుండా వెళ్ళినా మనం ఒక మూర్తిని దర్శించుకుంటాం. ఇట్లాంటి సర్వతోభద్ర దేవాలయమే ఖిలా వరంగల్లో ఉంది. అది శివాలయం. శివలింగాన్ని నాలుగు వైపులా చూడొచ్చు. కానీ ఇక్కడ ఇది ప్రత్యేకంగా వైష్ణవానికి అంకితం చేసినటువంటి గుడి. అంటే నాలుగు వైపులా వైష్ణవ అవతారాలకు సంబంధించిన శిల్పాలు ఉంటాయి. ఇది తూర్పు ప్రవేశ ద్వారము. ఇది శాండ్ స్టోన్తో చేయబడ్డది. నాలుగు వైపులా ద్వారపాలకులు అయితే కనిపిస్తారు. ఇక్కడ ఒక ఫ్లవర్ ఉంది. ఇప్పుడు ఈ శిల్పాలు ఎట్లా ఉంటాయి? ఎదురుగా ఏంటి, ఆ యోగా లక్ష్మీ నరసింహస్వామి అవతారంలో ఉంటాడు. అంటే నరసింహస్వామి యోగా ఆ ఆసనంలో ఉన్నాడు.
చూస్తున్నారా ఇతడి ఆర్నమెంట్స్ కానీ, ఇక్కడ ఇగో ఇక్కడ ఊరువుల పైన అంటే తొడ భాగంపై లక్ష్మీదేవి కొలువయింది. ఇతడు ఉగ్ర నరసింహస్వామి అని చెప్పి ఇతడి యొక్క ఉగ్రమైన రూపాన్ని, కళ్ళు బయటకు వచ్చాయి, సింహం రూపంలో మనకి కనిపిస్తుంది. వెనకాల కిరీటం యొక్క భాగాలు కనిపిస్తాయి. ఆ ఎడం వైపు శంఖము, కుడివైపు చక్రము కనిపిస్తాయి. రెండు చేతులు కింది భాగంలో కనిపిస్తాయి. ఇతడు పొడవైన ఆర్నమెంట్స్ ధరించాడు. నడుముకి ఆభరణాలు చూడండి, ఒక ప్రత్యేకమైన శిల్పం ఇది. ఈ కింద చూద్దాం మనం, గరత్మంతుడి శిల్పం కనిపిస్తుంది. ఈ పై భాగం చూడండి, ఇదంతా కూడా ఒకటే. ఆ పై భాగము ఒక గోపురం లాగా ఉన్న అది ఈ మొత్తం ఒకటే రాయి, ఒకటే రాయిని కింద శిల్పంగా చెక్కారు. పైన ఒక డోమ్ లాగా చెక్కారు, ఒక బ్యూటిఫుల్. పైన ఇక్కడ మనకి సింహాలు కనిపిస్తాయి, సింహ తోరణం ఒకటి కనిపిస్తుంది. ఆ సింహ తోరణం మధ్యలో సింహం యొక్క తలభాగం కూడా కనిపిస్తుంది. ఇంకొక ఇది తూర్పు ద్వారము. ఇంకొక ద్వారం గుండా వెళ్ళి ఇంకొక మూర్తిని ఆ మనం దర్శించుకుందాము. ఈ ఆలయ ఈ ప్రవేశ ద్వారము దక్షిణ ప్రవేశ ద్వారము. ఇక్కడ ఏంటంటే రుక్మిణి సత్యభామ సహిత కాళింది మర్దన వేణుగోపాల స్వామి ఆ మనకి దర్శనమిస్తారు. ఇదైతే ఈ ఆలయంలో ఒక అద్భుత శిల్పం అని చెప్పాలి. ఎందుకంటే కాళీయ మర్దనంలో ఉన్న వేణుగోపాల స్వామి చాలా అరుదుగా కనిపిస్తాడు. మనకి కుడి ఎడమలుగా శంఖ చక్రాలు కనిపిస్తున్నాయి. రెండు పై చేతులలో పరచేతులలో పరహస్తాలలో పామును పట్టుకున్నాడు. నిజహస్తాలలో వేణువును వాయిస్తున్నాడు. మనకి పాము యొక్క పడగలు ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. పాము యొక్క దేహం చూడండి, ఎంత సున్నితంగా సునిశ్చితంగా చెక్కాడు ఈ పాముని. కుడి ఎడమలుగా మనకు ఆ రుక్మిణి సత్యభామ కనిపిస్తున్నారు. వారి కింద మనకి ఇక్కడ లేగదూడ శిల్పం చూస్తున్నారు చూడండి. ఇక్కడ ఆవు కనిపిస్తుంది, ఇక్కడ లేగదూడ కనిపిస్తుంది. ఈ కింద మళ్ళీ గరత్మంతుడు కనిపిస్తున్నాడు. ఇది ఎంత పెద్ద మూర్తి శిల్పమో చూడండి ఒక్కసారి, చాలా పెద్దది, ఒక మీటర్న్నర లాగా అంత పెద్దగా ఉంది ఈ శిల్పం అంతా కూడా. ఇంకా ఆ ఇంకొక ప్రవేశ మార్గం గుండా వెళ్దాము. ఇట్లా నాలుగు వైపులా కూడా దీన్ని దర్శించుకోవచ్చు ఈ మూర్తిని. లోపల కూడా ప్రదక్షిణ మార్గం మనం చూడొచ్చు. ఇది పడమటి ద్వారము. శ్రీ లక్ష్మీ నారాయణ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి మనకు దర్శనమిస్తాడు. ఈ పడమటి బాగా పడమటి వైపుకే కుమ్మరి చెరువు కనిపిస్తుంది. కుమ్మరి చెరువు బాగాన విశాలమైన పరుబండ ఉంది. ఈ పరుబండపై ఒక గండశిలను, ఒక పెద్ద బండరాయినే శిల్పంగా చెక్కారు. ఇప్పుడు ఆ ఈ లక్ష్మీనారాయణ స్వామిని మనం దర్శించుకుందాము. చూడండి ఎంత విశాలమైందో. ఇక్కడ మనకి కొద్ది దూరము మనకి ఇదే రాయిని తొలిచి రాతి నిర్మాణం చేస్తారు. ఆ పైన పెద్ద పెద్ద ఇటుకల నిర్మాణం జరిగింది. ఆ ఆ ఇటుకల పైన మనకు డంగు సున్నం లేయర్ కనిపిస్తుంది. ఆ సున్నం పైన కూడా చాలా శిల్పాలు చెక్కి ఉండాలి. ఇప్పుడైతే ఏ శిల్పం కనిపించట్లేదు, కేవలం మానవాకృత కేవలం తల భాగాలు మాత్రమే ఆ పైన కనిపిస్తున్నాయి. సాదా సీదాగా ఉన్నాయి. కాకపోతే రకరకాల ప్యానెల్స్ అయితే చెక్కిర్రు. ఇది పడమటి ద్వారం కిందనైతే సాఫ్గా ఉంది. ఈ పడమటి పరం పడమటి ద్వారంలో శ్రీ లక్ష్మీ నార నారాయణ స్వామి దేవాలయం ఉంది. అంటే లక్ష్మీ నరసింహస్వామి అంటే శంఖ చక్రాలను పరహస్తాలలో నిజహస్తాలలో ఒక ఏ ఏమి ఒక నాగలి ఉంది, మరో చేతిలో గద లాంటిది ఉంది. దాని కింది భాగంలో గరత్మంతుడు ఉన్నాడు. చూద్దాం, ఇప్పుడు మీకు స్పెషల్గా చూపిస్తాను వాటి గురించి. అయితే ఈ నారాయణుడికి ఒక ప్రత్యేకత ఏంటంటే నాగలి ఉంది. అంటే సత్యనారాయణ స్వామి వ్రతాలు అట్లా వేసుకుంటాం కదా, సత్యనారాయణ స్వామి అంశతో ఉన్నటువంటి నారాయణ స్వామి శిల్పము, పక్కన లక్ష్మీదేవి శిల్పం కనిపిస్తుంది. కింద యథాతథంగా మనకి గరత్మంతుడి శిల్పం కనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా చివరిగా మనం ఉత్తర ద్వార దర్శనం చేద్దాం. ఉత్తర ఇది ఉత్తర ద్వారము, ఇది ఆఖరి ద్వారము. ఇక్కడ సీత, రాముడు, లక్ష్మణుడు సహితంగా హనుమ దేవాలయంగా పేరు పెట్టారు. ఆ నలుగురిని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా ద్వారపాలకులు, ఇక్కడ ఒక ఫ్లవరు, శంఖచక్రాలు, తిరునామము ఇవన్నీ కనిపిస్తున్నాయి. రండి, మీరు లోపలికి వస్తే మీకు ఇక్కడ మంచి ఆజానుబాహుడైన రామచంద్రుడు ఆ, కనిపిస్తున్నాడు.
రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ.
ఆ, ఒక ఈ చేతిలో ఎడమ చేతిలో విల్లు, ఆ, కుడి చేతిలో బాణం ఉంది. అయితే మీకు ఈ శిల్పాలను చూస్తే అప్పటికే అర్థమైపోవాలి, ఎందుకంటే ఈ శిల్పాలన్నీ ధ్వంసం చేయబడ్డాయి. ఇగో ఈ పైన డోమ్, ఇది మొత్తం ఫస్ట్ ఇది మొత్తం తీసి పడేస్తే మొత్తం కింద పడి ఇంత ఎత్తు వరకు మట్టితో నిండిపోయింది. కొన్ని ఏండ్లు, కొన్ని ఏండ్లు కాదు, కొన్ని వే వెయ్యేండ్ల పాటు ఇది కాలగర్భంలోనే కలిసిపోయిందని చెప్పొచ్చు. తర్వాత కాలంలో మళ్ళా మళ్ళీ గ్రామస్తులు దీన్ని నిలుపుకున్నారు. ఈ రాయి ఎలా నిలబెట్టారో చూడండి, మీరు ఒకసారి చూడండి, దర్వాజా చూడండి, చూడండి ఎంత ఉందో దర్వాజా. సో రెండు ఫీట్ల వెడల్పే దర్వాజా చూడండి ఎన్ని అడుగులు ఉంటుందో, నాలుగు అడుగుల ఎత్తు, రెండు అడుగుల వెడల్పున్న ఈ చిన్న దర్వాజాలో ఇంత పెద్దగా ఎట్లా ఉంటుందో చూడండి. అంటే మీకు ఒక్కొక్కసారి అనుమానం రావచ్చు మీకు వీడియో చూడడం ద్వారా ఇది విడి శిల్పాలని కాదు, ఇదంతా ఒక పెద్ద కొండ. ఈ కొండనే ఈ రూపంగా దొలిచారు. ఈ కొండలోని ఒక భాగాన్ని మొత్తం తీసేశారు. చిత్రం ఏంటంటే మళ్ళీ గ్రామస్తులు ఇంత పెద్ద బండరాయిని మళ్ళీ నిలిపారు. ఇప్పటి గ్రామస్తులను కూడా మెచ్చుకోవాలి. ఇక సీతారామచంద్రులు చూద్దాం. ఇక ఎట్లా ధ్వంసమైంది చూడండి. ఈ బాణం ధ్వంసమైంది, విల్లు ధ్వంసమైంది, ఇది ధ్వంసమైంది. ఇక్కడ లక్ష్మణుడు ఉన్నాడు, ఇక్కడ సీతాదేవి ఉంది. ఇక్కడ మనకి మూడు వైపులా గరత్మంతుడు ఉంటే ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు. తర్వాత చిత్రం ఏంటంటే ఈయన రాముడు కదా, వానరులతో సంబంధం ఉంది కాబట్టి ఇటొక కోతి అటొక కోతి కనిపిస్తుంది. కోతి శిల్పాలు ఉన్నాయి.
ఆలయం అంతా కూడా మనకు డంగు సున్నంతో వేయబడ్డది. ఒక మందపాటి లేయర్ కనిపిస్తుంది చూడండి, మందపాటి లేయర్ ఉంది. ఈ దీని పై భాగంలో చేప, బంగారు చేప అంటారు దీన్ని. ఆ దీన్ని చూసిన వాళ్ళకి అంటే ఒక మంచి జరుగుతుందని ఒక విశ్వాసం. ఈ బంగారు చేపను చూస్తే బంగారు బల్లి అంటారు కదా, ఇది బంగారు చేప అన్నమాట. సో ఆలయం పైకప్పు చూద్దాం. అయితే ఈ అఖండ శిలని శిల్పంగా చెక్కిన తర్వాత ఆ తర్వాత ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. అయితే ఈ దేవాలయ నిర్మాణము ఇక్కడి వరకే ఉంటుంది. ఈ ఈ దేవాలయం యొక్క గమ్మత్ ఏంటంటే ఈ దేవాలయం ఇక్కడి వరకే నిర్మించబడ్డది కదా, దీని పైన మళ్ళీ ఓ అంత ఎత్తున గోపురం కనిపిస్తుంది. అంటే ఆ లోపలంతా ఖాళీ, డొల్ల, ఏమీ ఉండదు. ఆ పైనుంచి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇంతవరకే అనిపిస్తుంది కదా, మనం పైనుంచి చూస్తే అంత పొడుగు గోపురం కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న అర్చకులతో మాట్లాడదాము. నైన్పాక ఆలయంలో ప్రభాకరాచార్య అనే అర్చకులు ఉన్నారు, పదేళ్లుగా పనిచేస్తున్నారు. చెప్పండి, ఈ ఆలయ చరిత్ర ఏంటి?
మాది నైన్పాక గ్రామం, చిట్యాల మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఈ యొక్క భూపాలపల్లి జిల్లాలోనే అతి పురాతనమైన దేవాలయం నాపాక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ద్వాపర యుగాంతం కలియుగ ప్రారంభంలో వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఇంతవరకు గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ దేవాలయం రెండు వేల పదహారులో వెలుగులోకి తీసి అప్పటి నుండి జాతర జరుపుతున్నాము. ముక్కోటి వైకుంఠ ఏకాదశి ఉత్త ఉత్తరద్వార దర్శనము, అప్పటి నుండి లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం చేస్తున్నాము. అదేవిధంగా రాములవారు సీతాదేవి కళ్యాణం చేస్తున్నాము. వేణుగోపాల స్వామి రుక్మిణి రుక్మిణి సత్యభామ కళ్యాణం చేస్తున్నాము. యోగా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క దేవాలయాన్ని ద్వాపరయుగాంతం కలియుగ ప్రారంభంలో వెలిసినటువంటి దేవాలయాన్ని పురా పురాతనమైన దేవాలయాన్ని రెండు వేల పదహారులో ఈ దేవాలయము వెలుగులోకి తీయడం జరిగింది. అప్పటి నుండి జాతరలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క దేవాలయానికి తూర్పు ద్వారంలో లక్ష్మీ నరసింహస్వామి, దక్షిణ ద్వారంలో కాళీయమర్దన వేణుగోపాల స్వామి రుక్మిణి సత్యదేవి, పడమర ద్వారాన లక్ష్మీ నారాయణ స్వామి, ఉత్తర ద్వారాన రాములవారు సీతాదేవి లక్ష్మణస్వామి ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. అదేవిధంగా తూర్పు ఈశాన్యంలో మత్స్య అవతారం ఉంటుంది. ఈ యొక్క దేవాలయము పంచమ అవతారాలు, దశమ అవతారాల్లో పంచమ అవతారాలు ఈ యొక్క నైనపాక గ్రామంలో ఉండడం ఈ యొక్క ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి పుణ్యఫలంగా భావించి ఈ యొక్క దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని మీ జన్మ తరించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ దేవాలయాన్ని ఎమ్మెల్యే గారు కానీ మంత్రులు కానీ ఈ దేవాలయాన్ని పట్టించుకొని దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము.
మీ మీ ఆశ ఆకాంక్ష నెరవేరుద్ది. అది మీది కాదు, తెలంగాణ ప్రజల, తెలంగాణ చరిత్రకారుల ఆకాంక్ష. ఈ ఆలయానికి ఒక గొప్ప ఉజ్వల భవిష్యత్తు అయితే ఉంది. రానున్న రోజులలో రామప్ప పర్యాటక సర్క్యూట్లో భాగంగా ఈ ఈ టెంపుల్ని కూడా చేరుస్తారు. ఎందుకంటే దీని యొక్క ఈ అఖండ శిలనే అక్కడ దాకా తీసుకెళ్తుంది. ఇది ఆ నైన్పాక గ్రామ చరిత్ర. Thank you. నైన్పాక దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ మైక్రోలిథిక్ టూల్స్ కనిపిస్తున్నాయి. సుమారుగా ఇవి పదివేల ఏళ్ల నాటివి. ఇందులో ఎరుపు, తెలుపు, ఆరెంజ్ కలరు, ఇట్లా లైట్ గ్రీన్ కలర్ ఉండేటువంటి టూల్స్ కనిపిస్తున్నాయి. చూసారా, చాలా స్పష్టంగా ఈ రాతి పనిముట్లను తొలిచారు. చూడండి, చెక్కిరు. పదివేల ఏళ్ల కిందటి టూల్స్ అనమాట. ఇక్కడ అట్లాగే ఇవి మీసోలిథిక్ ఏజ్ అయితే ఇవి మెగాలిథిక్ ఏజ్, అంటే బృహత్ శిలాయుగపు ఐరన్ ఇండస్ట్రీ ఈ ప్రాంతంలో ఉంది. తర్వాత అప్పటి పాటరీ కూడా, కుండ పెంకులు కూడా కనిపిస్తున్నాయి. నాకేంటంటే ఇక్కడ ఒక పెద్ద పాటిగట్ట ఉండాలి, తర్వాత నవీన శిలాయుగపు గుర్తులు కూడా ఉండాలి. ఈ బాపును అడుగుదాం, మీది ఏ ఊరే?
నైన్పాక ఇదే ఊరు.
ఇదే ఊరా? ఇదంతా ఒక పాటిగడ్డ ఉండను ఒకప్పుడు.
ఇది పాటిగడ్డ.
అంటే ఏం దొరుకుతాయి?
ఇలా ఇటువంటి రాళ్ళు, ఈ పెంకలు ఇవే దొరుకుతాయి. రా చిట్టపు రాళ్ళు
చిట్టప్రాలు దొరుకుతాయా? ఇట్లా బద్దులు ఉన్నాయిలే.
ఉన్నాయి.
ఎస్, బద్దులు ఉన్నాయి, గ్రూవ్స్ ఉన్నాయి. అంటే నవీన శిలాయుగం, Mesolithic age, Neolithic age, megalithic age, తర్వాత కల్చర్ ఈ టెంపుల్. అంటే ఒక నిరంతరాయంగా ఒక నాగరికత క్రమం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఎట్లాంటి పెంకలు దొరుకుతాయి?
ఇట్లాంటి మట్టి పెంకలు దొరుకుతాయి.
అందులో ఇలా పాత్రలు ఏమన్నా ఉంటాయి? కుండలు లాంటివి దొరికేదా?
కుండలు అసలు దొరుకుతాయి. కుండ పెంకలు, ఈ చిట్టపు రాళ్ళు, ఈ పాటిక పాటి పంట దొరుకుతాయి.
ఈ ఇవి ఏడ దొరుకుతాయి? ఇదంతా అదేనా?
ఇది అన్నీ అది ఇది అంత ఉంటుంది, ఇరవై ముప్పై ఎకరం అంత
ఎన్ని ఎకరాలు ఉంటుంది? ఇరవై ముప్పై ఎకరాలలో చిట్టి ఇసోటి దొరుకుతాయి.
దొరుకుతాయి.
పెద్ద ఐరన్ ఇండస్ట్రీ అని చెప్పొచ్చు. ఇది ఏం చెరువు ముందట?
పెద్ద చెరువు అంటారు దీన్ని.
పెద్ద చెరువు. ఇక్కడ వీరుల విగ్రహాలు ఉన్నాయా? ఇంకేమైనా విగ్రహాలు ఉన్నాయా?
ఈ విగ్రహాలు కూడా పోషవతల్లి అని ఉన్నది. ఈ కొమ్ముకే ఉన్నది పోషవ బండ చెక్కింది పోషవతల్లి అని.
అంటే ఇట్లా బండకు చెక్కింది. ఆహాహా. మీ పేరు?
నా పేరు కొమరయ్య.
కోమరయ్య. ఈ గ్రామస్తుడు. ఇక్కడ ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఈ చిట్టప్రాయి ఉందట. అంటే ఎంత పెద్ద ఇండస్ట్రీ కుమ్మరి చెరువు అనుకొని. మరి ఇది నైన్పాక దేవాలయము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మన చరిత్ర కదా, ప్రచారం చేయడం కోసమని నేను మీకోసం తీసుకొస్తున్నాను. మీరు ఒక పది మందికి ఈ వీడియో షేర్ చేస్తే ఈ టెంపుల్ని చూస్తారు, పురావస్తు శాఖ కూడా దీన్ని రక్షించుకుంటుంది. Thank you.